రావట్లే. Good morning friends, welcome back to my channel. పొద్దు పొద్దున్నే అందరం ఎక్కడికి బయలుదేరాం అనుకుంటున్నారా? కొట్టుకండి, కొట్టుకి కూరగాయలు తెచ్చుకోవడానికి కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా వెళ్ళిపోతున్నాం అనమాట. నేనే ఆన్ చేశాను ట్యాపు.
వస్తున్నాయి అక్కడ పంపులు వస్తాయి ఇక్కడ.
వస్తుంటాయా రావా, వస్తుందా అక్కడికి అని చెప్పి ఆన్ చేసి పెట్టా.
నేను రమ్మని చెప్పి ఎందుకు రావు?
ఓవర్ యాక్షన్ గేట్ అయ్యి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. బాబు లాగ్ స్టార్ట్ చేసావు కదా, ఇదిగోండి కొట్టుకెళ్ళాము. కొట్టుకెళ్ళి ఇదిగో పాల ప్యాకెట్లు తెచ్చుకున్నాం. ఈరోజు అందరం వెళ్ళాము అనమాట. లక్కీ గాడు, నేను, మావిడ ముగ్గురం వెళ్ళాము.
ఏది మా చెల్లేది?
లోపల ఉన్నాడు వాడు. సో టిఫిన్ తెచ్చుకున్నా. ఏమేమి టిఫిన్ తీసుకున్నావు అక్కడ?
ఓన్లీ గారి
గారెలు ఉన్నాయి. సో మా ఆవిడ అలాగ కలర్ వేసుకుంటే క్యూట్ కనబడుతున్నానని నాకు అంట ఏమంటుంది, కాంప్లిమెంట్ ఇచ్చింది. ఇంకోటి మా ఆవిడ నిద్రలో కలవరిస్తుందండి.
బా ప్లీజ్ కోతి కోతి ప్లీజ్,
ఉన్న మెరూన్ కలర్ చీరలన్నీ వాళ్ళకి ఇచ్చేస్తే మనకేముంటాయి, వద్దు ఇవ్వద్దు అంట. నేను స్టన్ అయిపోయా. నేను అప్పటికి ఇంకా పడుకోలేదు. నేను వీడియో ఎడిట్ చేస్తున్నాను. టైము ఒకటిన్నర రెండు అయిద్ది రెండు అయిద్ది.
నువ్వు అబద్ధం చెప్తున్నా, నేనేమనలా.
అప్పుడు లక్కీ గాడేమో ఏడుస్తున్నాడు. అంటే ఏమైనా పిలుస్తున్నాడు, మమ్మీ మమ్మీ అని మొహం మీద కొడుతుంటే లేచింది. అప్పుడు లేచి అంటుంది, ఉన్న మెరూన్ కలర్ చీరలన్నీ వాళ్ళకి ఇచ్చేస్తే మనకే ఉంటాయి, వద్దే ఇవ్వద్దే అని అంటుంది. నేను స్టన్ అయిపోయా, ఇదేంట్రా బాబు ఈ టైంలో మెరూన్ కలర్ చీరలు అంటుంది అనేసి బావా బావా అని కేకేసి ఏంటే కలవరిస్తున్నావు అన్న. కథం ఇంకప్పటి నుంచి ఏం మాట్లాడతలేదు. తర్వాత ఏమో సరే వద్దులే మెరూన్ కలర్ చీరలు వద్దా మనమే ఉంచేసుకుందామా అన్న. ఏం మాట్లాడలే. ఒక మెరూన్ కలర్ చీర ఉంచనా అన్న. ఏం మాట్లాడలే. మరి ఉన్నాయన్ని ఇచ్చేద్దాం మనం ఏం చేసుకుంటాం అన్న. ఏం మాట్లాడలే. బావా చెప్పవే ఆన్సరు, ఇవ్వనా వద్దా మెరూన్ కలర్ చీరలు వాళ్ళకి అన్న. ఇంకేం మాట్లాడతలే, అలర్ట్ అయిపోయినట్టుంది. పొద్దున్న లేచి డౌన్ అయ్యొచ్చి ఏంటి నాకు ఇంత పిచ్చెక్కింది అంట. సో అలా చేస్తుంది అనమాట మా ఆవిడ. అంటే అది మైండ్లోకి అంత ఎక్కేసింది ఆ బిజినెస్ అనేది, ఆ శారీది. అంటే ఇంకా పడుకునే ముందు కూడా అయ్యే
ఫస్ట్ టైం ఫస్ట్ టైము కొంచెం ఎక్కువ పెట్టుబడి పెట్టి తీసుకొచ్చాను అంటే కాంజీవరం పట్టు శారీస్. అసలు ఎంత బాగున్నాయి అంటే ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి
అసలు ఎంత బాగున్నాయండి అవి. బాక్స్ ఐటము ప్లాస్టిక్ బాక్స్లో.
అసలు మెత్తగా.
నేను ఫస్ట్ ఫస్ట్
నేను ఫస్ట్ టైం తెలుసా అది, ఇంకా బాగున్నాయి క్వాలిటీ, ఇంకా బాగున్నాయి. నేను అదే ఎక్కువ ఏమో ఇంత అదే హెవీ ఏమో అన్నట్టుగా అనిపిస్తుంది, అదే ప్రీమియం ఏమో అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ దానికన్నా లైట్ వెయిట్ మస్తు మెత్తగా చాలా బాగున్నాయి. కానీ వాటిల్లో నేను ఒక టూ తీసేసుకున్నాను. సో అవి ఇంట్రెస్ట్ బట్టి తీసుకునే దాన్ని బట్టి మళ్ళీ పెంచొచ్చు అన్న ఉద్దేశంతో అనమాట.
ఏం చెప్పిందో నాకు అర్థం కాలేదు.
కాదు బాబా, పట్టు శారీస్ నేను ఎప్పుడు అంత కాస్ట్లు పెట్టి తీసుకోలేదు. నాకు పెళ్ళికి ఆరు వేలు పెట్టి తీ ఇంతకు మించి కూడా ప్రీమియం ఉంది.
ఇప్పుడు ఈ ప్రీమియం అంటున్నావా, ఇంతకు మించి ప్రీమియం ఉందంటున్నావా?
ఆయన పంపించిన శాంపిల్ శారీలో అది నాలుగు వేలంట.
ఇప్పుడు నీ దగ్గర ఉన్నది ఎంత?
నా దగ్గర ఉంది రెండు వేల ఐదు వందలే. అదే బాగుంది, అదే ప్రీమియంలా ఉంది, దానికన్నా బాగా కూడా ఉన్నాయి కూడా ఉన్నాయి.
అంతకన్నా బాగుంటాయా? అంతకన్నా?
అంతకన్నా బాగున్నాయి. ఫుల్ లైట్ వెయిట్.
ఓడి అమ్మా,
అసలు అంత జరి అలా ఎలా ఇవిడిచ్చారు, వీవింగ్ ఎంత ఎలా వెళ్ళింది అన్న
వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు లేరా. నువ్వు బుర్రకి ఎక్కువ మళ్ళీ రాత్రులు కలవరి రాత్రులు కలవరుతుంది వదినా.
ఏమని
ఆ చీరలన్నీ మనమే ఉంచుకుందాము, వాళ్ళకి ఎట్లాగా మనకేముంటాయని కలవరుతుంది. మెరూన్ కలర్ చీరలు అంటే అయ్యో అలా కలవరుతుంది.
నాకు తెలియదాక ఇది తీసుకున్నా.
మా వదిన వచ్చిందిలేండి.
అలా సరదాగా స్టార్ట్ అయిందండి వ్లాగు. ఇంకా కాస్త టీ తాగిన తర్వాత కాసేపు కూర్చొని మాట్లాడుకున్న తర్వాత న్యాగి అయితే తన వర్క్కి తను వెళ్ళిపోయారనమాట. ఈ వ్లాగ్ ఇప్పుడు తీసింది కాదండి, కొంచెం మండే సండే అలా తీసిందనమాట ఇది. సో ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే వ్లాగ్ ఆల్రెడీ షూట్ చేసుకున్నాను, మీతో షేర్ చేసుకోలేదు. ఆ రోజు కొంచెం ఇంపార్టెంట్ పని అయితే చేశానమాట. అదేంటనేది కూడా మీకు ఈ వ్లాగ్లో నేను ముందు ముందు చూపిస్తూ ఉంటాను. అక్క ఇప్పుడు ప్రజెంట్ లేదండి, మీకు ఈ వ్లాగ్లో కనిపించేది. తర్వాత తెల్లారి రోజు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది అనమాట. అక్క అక్క వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది, లేరనమాట. సో నిన్న మొన్న వ్లాగ్లో కూడా మీ అక్క లేరా అని చెప్పేసి అడిగారు, లేరనమాట. సో ఎప్పటికొస్తారో తెలీదు, వెళ్ళారనమాట. ఇంకా బాదం అయితే ప్రిన్స్ అమ్మకి టైఫాయిడ్ అన్న దగ్గర నుంచి వెళ్ళి ఈవినింగ్ టైంలో అవి సోక్ చేసి పెడుతున్నాము. పొద్దున్నే తను ఆ వాటర్ తాగేసి బాదం అయితే తింటుంది. ఈరోజు మర్చిపోయి వెళ్ళింది. ఆ గ్లాసు బియ్యం కడుగుతుంటే టిన్ను పక్కన కనిపించింది. ఇంకా మీతో అయితే షేర్ చేసుకున్నాను, మీకు చూపించేశాను. నాగికి వర్క్ కొంచెం ఏమంటారు సాటిస్ఫాక్షన్ లేదనమాట. వెళ్తున్నారు కానీ సాటిస్ఫాక్షన్ లేదు. ఇప్పుడు ప్రజెంట్ వ్లాగ్స్ కూడా ఏం షూట్ చేయట్లేదు నేను, జ్వరం అని చెప్పాను కదండి నిన్నటి వ్లాగ్లో. సో ఈరోజైతే అసలు లెగ్గకుండా అయిందనమాట. ఇంకే ఈ వ్లాగ్ మీతో ఎందుకు ఇన్ని రోజులైనా షేర్ చేస్తున్నానంటే ఇదిగోండి మెయిన్ రీజన్ ఇదే అనమాట. బీరువా ఎంత చిందరవందరగా ఉందంటే అసలు ఏ సారీ ఎక్కడుందో ఇట్లా ఎట్లా తయారైపోయిందని బీరువా నాకే తెలియదు. మస్తు ఘోరంగా తయారైపోయింది. అసలు ఏ చీర కూడా ఎక్కడుందో తెలియనే తెలియట్లేదు. అండ్ స్టవ్ కూడా చూసారు ఎంత పాడైపోయిందో. సో ఈ పనులన్నీ చాలా ఉన్నాయి, ఇవన్నీ చేస్తాను అనమాట ఈరోజు. సో అందుకని మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఫస్ట్ ప్రిన్స్ అమ్మకి లంచ్ బాక్స్ ఇవ్వాలి, అందుకని బియ్యం అయితే కడిగేసి పెట్టేశాను. అండ్ చిక్కుడుకాయలు కూడా ఒలిసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. మన కొత్త ఇంట్లోకి కొత్త కిచెన్ ఐటమ్ అయితే తీసుకున్నాను అనమాట. స్పూన్స్ హండ్రెడ్ రూపీస్కి ఈ ఫోర్ స్పూన్స్ అనమాట. చాలా బాగున్నాయి, డిజైన్ కానివ్వండి కలర్ కానివ్వండి నాకైతే భలే నచ్చాయి. కుకింగ్లలో అవి ఇవి వేసి చూపించడానికి అయితే బాగుంటాయి, చాలా బారుగా చాలా మంచిగా ఉన్నాయి అనమాట. సో మీషోలో అయితే తీసుకున్నాను నేను, హండ్రెడ్ రూపీసే అలా పడ్డాయి. తర్వాత ఇంకా కర్రీ ప్రిపేర్ చేసి ప్రిన్స్ అమ్మకి లంచ్ ఇచ్చి వచ్చిన తర్వాత ఇంకా బట్టల దగ్గర కూర్చొని బట్టలన్నీ మడత పెట్టేశాను. బట్ అదైతే వీడియో ఏం తీసుకోలేదు, ఎందుకంటే వీడియో తీయడం స్టార్ట్ చేశానంటే నాకు పని అవ్వదు. ఇంక ఈ లోపు మ్యాగీ కూడా లంచ్కి వచ్చేస్తారనమాట. ఆయనకి హాఫ్ డేనే ఉంటుంది, ఫుల్ డే కూడా కాదు. సో అందుకనే నేను ఈ పని అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇది అలా అవుతుందో లేదో ఈ లోపే మ్యాగీ అయితే వచ్చేసారు. వచ్చి రావడంతోనే ఇంకా మీతో మాట్లాడుతూ ఉన్నారు. స్ట్రాబెర్రీస్ కావాలని చెప్పేసి ప్రిన్స్ ఎప్పటి నుంచో అడుగుతుంది. సో ఇంకా ఇప్పుడైతే తీసుకొని వచ్చారనమాట. ఒక రెండు బాక్సులు స్ట్రాబెర్రీస్, ఒక ఐదు బాదం పాలు అయితే తీసుకొని వచ్చారు. సో అదే చెప్తున్నారనమాట, నీ వ్లాగ్ నువ్వు తర్వాత తీసుకుందు, నా పిల్లలకి నేనేం తీసుకొచ్చానో అది చూపించు అని చెప్పేసి ఇంకా అవైతే చూపిస్తున్నారు.
బాలు తల్లి కింద ఎంత ఇదవుతుందో, ఎంత మిస్ అయిందో.
ఒక్క పూటకి ఎంత తున్నావురా.
ఇదిగో బాదం పాలు తాగుతావా? భలే ఉంది కదండి, బుజ్జు బుజ్జిగా ముద్దు ముద్దుగా చెవులు. అరే చూపి వీడు పులిపే మరి అవి ఉండేది.
ఇప్పుడే కదా వస్తుంది, పుల్లగానే ఉండి ఇంకొన్ని రోజులు పోతే తీయగా వస్తుంది.
తాగుతావా? సరే గ్లాస్లో పోసిస్తా. ఆయనకి నువ్వు తీసుకో, వీడియో తీసుకో.
ఆయన వస్తూ వస్తూ ప్రిన్స్ని కూడా స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసారు. స్ట్రాబెర్రీస్ ఇప్పుడే స్టార్టింగ్ కదండి, ఇంకొంచెం పుల్లగా వస్తున్నాయి అనమాట. సో అదే చెప్తుంది ప్రిన్సీ. బట్టలన్నీ ఇదిగోండి ఇంత నీట్గా మడత పెట్టుకున్నాను. ఇవన్నీ చిన్న చిన్న పార్టీలకి ఫంక్షన్లు కట్టుకునేలాగా. అండ్ నా దగ్గర ఉన్న మోస్ట్లీ సెమీ పట్టు శారీసే. ఒక సిక్స్ థౌజండ్ రూపీస్ది పెళ్లి శారీ ఒకటి ఉంటుంది అంతే. మిగిలినవన్నీ కొలాబరేషన్కి వచ్చినవి, నేను కొనుక్కున్నవి ఒక టూ థౌజండ్ లోపు ఉన్న శారీసే అనమాట. నేను వాటికి ఎక్కువ కాస్ట్ పెట్టానండి చీరలకైతే ఎక్కువగా. సో ప్రాణం ఒప్పదు నాకు, అండ్ ఎక్కువ కట్టుకోను కాబట్టి ఇంట్రెస్ట్ చూపించను. ఇంకా ఇదిగోండి ఈ రెండు బ్యాగుల నిండా బ్లౌజులు అనమాట. ఈ షెల్ఫ్లన్నీ చూసారా బట్టలు ఎంత చిందరవందరగా ఉన్నాయో. బట్టలు ఉతకడం అయితే స్టార్ట్ చేశాను కదా, సో వారం రోజుల బట్టలు మొన్న ఉతకడం స్టార్ట్ చేశానని చెప్పాను మీకు. ఆ వీడియో కొత్త ఇంట్లో ఫస్ట్ వీడియో అని పెట్టింది అదే అనమాట. సో ఇప్పుడు ఎలాగో బట్టలన్నీ ఉతికేసాను కదా, అవి మడతలు పెట్టాలి, ఇవి కూడా నీట్గా మడత పెట్టేసి సర్దుదామని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ ఒకరోజు అన్నీ చేస్తే మళ్ళీ ఒళ్ళు అలసిపోయిద్ది అన్న ఉద్దేశంతో ఇంకా ఆ రోజైతే ఏం చేయలేదు. ఇది ఇంకా చే సాయంత్రం పూట చాయ్ అయితే పొయ్యి మీద పెట్టేసుకొని ఇదిగోండి బట్టలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు బెడ్షీట్లు వేసాను అనమాట, పొద్దున్న తీసినవి. ఆ రోజు బెడ్ షీట్లు తీసింది కూడా మీకు ఆ వ్లాగ్ చూపించాను కదా, సో ఎవరైనా చూడకపోతే చూడండి, అను నాగి ఛానల్లో పోస్ట్ చేశాను. ఈ డ్రెస్ మీద కనపడిద్ది వ్లాగ్ అయితే. సో బ బెడ్షీట్లు అయితే ఉతికేసాను అనమాట. అవి కూడా అయిపోతే ఇంకా ఆరేయడమే తర్వాయి భాగం అనమాట. చాలా చాలా నీట్గా కబ్బోర్డ్స్ అన్నీ కూడా సర్దేశాను. రేపటి వ్లాగ్లో కబ్బోర్డ్లన్నీ ఎలా సర్దాను, బట్టలన్నీ ఎలా పెట్టాను అనేది రేపైతే మీతో షేర్ చేసుకుంటాను. మొత్తానికైతే వాషింగ్ మిషన్ ఇక్కడికి మార్చి చాలా మంచి పని చేశాను. పని అయితే ఎంత సులువు అయిపోయిందంటే బట్టల పని అయితే నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంది. ఆడవాళ్ళకి చెప్పాను కదండి, అంట్లున్న బట్టలున్న మనశ్శాంతి ఉండదని. సో బట్టలు మన అయిపోగానే మనసంతా రిలాక్స్డ్గా అయిపోయింది. కానీ ఆ ఒకటి రెండు రోజులు ఫుల్గా వర్క్ చేయడం వల్ల బాగా అలసిపోయి నాలుగు రోజుల నుంచి జ్వరంతో అయితే బాధపడుతున్నాను. సో కానీ తప్పదు, కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని అవుతూ ఉంటాయి. ఈ నాలుగు రోజులది ఇప్పుడు చూపించింది, తర్వాత అంతా ఇంకా ఫ్రీ డేసే, ఖాళీ డేసే అనమాట. ఇంకా అంత ఇబ్బంది ఏమి ఉండదు. సో ఇదిగోండి బట్టలన్నీ ఉతికేసి ఇలా గోడల మీద అయితే ఆరేసాను అనమాట. ఆల్రెడీ మీకు ఇది చూపించాను అంతకుముందు వ్లాగ్లో. సో ఇలా నా బట్టలు అయితే కంప్లీట్గా వాష్ చేసేసుకున్నాను. చాలా రిలాక్స్డ్గా ఉంది.
ఇంకా చాయ్ పెట్టాం కదా, చాయ్ తాగేస్తాం. చాయ్ తాగిన తర్వాత ఇంకా కూర్చొని బిగ్ బాస్ అనేది మొదలు పెడతాం. మళ్ళీ మర్చిపోయా, ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలిగా, మళ్ళీ ఫుడ్ ఒకటి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
మళ్ళీ
అది ఇంట్లో కూడా బోల్డెన్ మార్పులు చేసాను, చూపిస్తారండి. పద బావ, ఇంట్లో ఏమేమి మార్పులు చేసావో చూపిద్దు.
ఇంకో రెండు నిమిషాలు అయితే అయిపోతాయి, ఆరే సరిపోతుంది.
ఒక్క నిమిషం ఆగండి,
మళ్ళీ సాయంత్రం కప్పుకోవడానికి ఉంది.
ఉండండి. ఇదిగోండి బట్టలు అయిపోయినాయి. బట్టలు కాదండి, బెడ్షీట్లు. బెడ్షీట్లు మటుకు మస్తు క్లీన్ అవుతాయండి ఇందులో. ఏ బావా, మస్తు క్లీన్ అవుతాయి, తెల్లగా వస్తాయి.
తెల్లగా వచ్చేస్తాయి.
మంచిగా హాట్ వాటర్ ఆన్ చేసి మస్తు ఉతికినా అనమాట. బాగా వాష్ అయిపోతాయి దీంట్లో మాత్రం. సో మంచి పైన అయితే ఆరేస్తున్నాను.
ఇది ఇదిగో ఇలాగ పెట్టుకోవడానికి, ఇలా పెట్టుకోవడానికి ఈ సెటప్ అనమాట.
అది
కాదులేండి, అది తులసి కోట ఏదన్నా పెట్టుకోవడానికి బాగుంటుంది. పైన అన్నీ పైన తీసే అన్ని కాన్సెప్ట్కి సంబంధించిన వీడియోస్ ఏనండి.
ఎదురుగా ఇంటి ముందు తులసి కోటకి
అంటే పర్టికులర్గా నెట్టిచ్చినట్టుగా ఉంటుంది ఆ వీడియోస్ తీయడం కోసమే అనమాట.
మంచి కాన్సెప్ట్.
అందుకోసం అది అనమాట. బట్టలు ఆరేసాము, ఆ బెడ్షీట్లు అన్ని బట్టలు ఆరేసినా కానీ తృప్తిగా లేదండి. ఇంకా బట్టలు ఉన్నాయి అవి కూడా వేసేద్దామా అంటుంది ఇంకో ట్రిప్. ఏమనాలి అదేదో
ఒక్క ట్రిప్ ఉందండి, ఒక్క ట్రిప్ అయిపోతే బట్టల టెన్షన్ అంతా పోయింది. వారం రోజుల బట్టలన్నీ అయిపోయిన హ్యాపీనెస్ ఉంటుంది. ఇంకా రేపటి నుంచే రెండు రోజులకు ఒకసారి ఫ్రెష్గా ఉతికేసుకుంటే హ్యాపీగా ఉంటుంది.
ఐదు గంటల ఇరవై ఐదు. సో
ఎప్పుడో మార్చమన్నా వాషింగ్ మిషన్ లేట్గా మార్చాడు, అందుకనే
అన్నీ అవ్వలేరు, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అయిపోతాయి ఏంటి. దొంగి డ్రక్కిల పుడివెలి చక్కలు గిల్లి నొప్పి కాదు అంత నవ్వాను అంటే చక్కలు గిల్లేది. అయితే అందరూ రాష్ట్ర కొద్ది రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం బిగ్ బాస్ ఎప్పుడు స్టార్ట్ అయిద్ది అని అందరూ వెయిట్ చేస్తున్నారండి.
బిగ్ బాస్ స్టార్ట్ అయిపోయి అయిపోయింది రా ఇవాళ, మళ్ళీ స్టార్ట్ అవ్వడం ఏంది?
చైనా మొహం కూడా ఆదివారం షో ఎప్పుడు స్టార్ట్ అయిద్దా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు అనమాట.
ఓహో అలాగా,
నిఖిల్కి ట్రాఫీ కోసం అని చెప్పి అందరూ వెయిట్ చేస్తున్నారు.
నీరసం వచ్చేస్తుంది నాకు.
ఆ చాయ్ పాపం పెట్టి వెళ్ళిపోయాం, అది ఇంకిపోయి ఇంత అయిపోయినాయి అనమాట. ఉండమ్మా, ఆదివారం పూట సప్పిడి కూరలు వండు. ఇప్పుడు ఏం కూర వండుతున్నావు చెప్పు?
పప్పు టమాటా ఆల్రెడీ కోసాను, పెట్టాను చూసారు.
జనాలకు తెలియాలిగా
నాకు జ్వరం, పిల్లకి జ్వరం, తెచ్చుకోపోరా నువ్వు తిందు మరి చేసి పెడతా.
బావా. అలా ఎలా తింటాను బావా, మీరు తినకుండా నేను ఏ రోజైనా తిన్నానా? కావాలంటే అక్కడే తినేసి రమ్మంటే తినేసి వస్తా. ఇంటికి తెచ్చడం అంటే మిమ్మల్ని చూస్తే తినలేను.
తెచ్చుకొని తినలేనంట,
చెప్పు, తినేసి రమ్మంటావా?
తినరావే
సరే.
నువ్వు, తినడం నాకు కావాలి కానీ
అబ్బో
నీ కడుపు నిండితే నా కడుపు నిండినట్టే కదా.
బా, పార్సిల్ తింటున్నావా?
నాకు వద్దయ్యా స్వామి,
ఊరికే అన్నాను లేండి, నేనేం తిన్నా. ఇదిగోండి పప్పు అన్నం పొయ్యి మీద పెట్టేసింది. అన్నం కూడా అయిపోవచ్చింది, పప్పు వండుతుంది. పప్పు అయిపోయిన తర్వాత ఇంక అన్నం తినేసి ఇంక టీవీ ముందు కూర్చుంటాము. నెక్స్ట్ ఇంకోటి ఏంటిది, ఏం బావ ఇంకా ఆ బట్టలు ఆరేసి ఏమైనా ఉన్నాయా బావా? ఇల్లు అవి తీసుకొస్తా బావ, చల్లగా ఉంది కదా, మళ్ళీ చల్లగా అయిపోతాయి అయ్యి. కప్పుకునే అటు వరకు అన్నా, కప్పుకునే అటు వరకు అన్నా ఆరో అయ్యి.
అప్పుడే ఆరు తీసుకొచ్చి ఇక్కడ దివాన్ మీద వేయడం.
పిచ్చి మంచం మీద ఎటువైనా సరే అయితే.
ఇదిగోండి ఫ్రెండ్స్, పప్పు అయితే ఉడికిపోయింది. సాల్ట్ వేస్తున్నాను. చలికాలం మజ్జిగింది.
అవును బాగా చలవ చేసిద్ది, బాగా వేడిగా ఉంది కదా చలికాలం, అందుకని
ఎగ్ ఆమ్లెట్ మంచిగా, ఎగ్ మజ్జిగ, ఎగ్ మజ్జిగ ఎగ్ మజ్జిగ చేసుకున్నాను.
ఆమ్లెట్ కోసం అని చెప్పేసి
నేను ఏదో అన్నాను, నువ్వు దాన్ని అట్లనే అంటావేంది? కవర్ మజ్జిగ కాదు ఆమ్లెట్ అని చెప్పొచ్చుగా.
ఆమ్లెట్ కోసం అని చెప్పేసి
అవునే అంట.
నీది ఎక్కడ వరకు వచ్చింది కూర?
అన్నం మాడుతుంది స్వామి. అన్నం
కట్టే మరి.
అన్నం కట్టేయమంటే అన్నం కట్టేయలేదు.
ఒరే ఆ మాటలు నేనన్నారా,
చా అయ్యో అయ్యో
నేను కట్టేసావని తెలుసా, నీ వల్లే.
ఛే, ఇది కూడా అట్లనే రుబ్బవా కొంచెం?
ఎనపాలి, రుబ్బటం కాదు, అనాలో తెలియదు, ఏం ఏం అడగాలో రాదు.
అంటే నువ్వు పత్రంలా ఉన్నావు అందుకే రుబ్బండు.
అరే చైనా
పత్రం మనకు లేకుంటేమి.
ఇంట్లో పత్రం ఉందిగా, మనకి ఎలా చింత అంటావా? పత్రం పత్రాన్ని పత్రం అంటే ఏ పత్రం ఫీల్ అవుదండి?
కానీ సరే పత్రం,
హబ్బీ హబ్బీ రే నీ
అదిగో పత్రం ఊగుతుంది చూసావా?
స్టెప్ వేస్తుంది
అది చిల్లి పడుతుంది అవుతుంది ఇక. చింతపండు కూడా పిసికి అందులో పెట్టి తాలింపేసే బావా.
పిసికే ఇక్కడ రే అల్లు అర్జున్ డైలాగ్. ఏ పిసుకటం నాకు రాలే కానీ ఇది ఇది అయిపోయా చేస్తాను
చెయ్యకోతి కొంచెం. చెయ్యను అనవేంది బుజ్జి?
చైనా.
చెయ్యను, నాకు రాదు, నా వల్ల కాదు.
నాకుగా నోట ఎప్పటికీ నాకు ఇది కుదరదు, నాకు చేత కాదు, నేను చేయలేను, నా వల్ల కాదు అనే మాటలే లేవు. నా వల్ల అయినంత వరకు అవుట్ పోతే
అలా అవ్వు బావా, అలా అవ్వే. ఎంత బాగా ఇనుపుతున్నావే.
ఈ ప్రేమను జనాలకి పంచుతాను నేను.
ఎవరికేం మంచొద్దులే, నా ఒక్కడిదానికి ఇస్తే చాలులే.
ఏం చేయాలి బాబు ఇది ఇలా అనాలా? ఎందుకు కలవదు అందులో?
పిసుకు. ఆహా, అవి తొక్కలు రావద్దు మంచిగా.
ఇందులో గుజ్జుంతా సపరేట్ అవ్వాలా? మిక్సీ పడితే పోద్ది ఒక రౌండ్.
అమ్మా అని ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్ పప్పు అయితే. అమ్మా పిసికింది చాలా పోయ్యయ్యా, ఓ పిసుకుతానే ఉన్నాడు.
అరే ఇప్పుడు పోయినా అంటే కాదు ఇంకొంచెం పిసుకో అని అన్నావు నువ్వు. ఇప్పుడు ఆ డైలాగ్ అంటాం కోసం నువ్వు కావాలని వద్దు అని కెమెరా ఆన్ చేసి పిసికిన సర్లేగా అందులో పోయి అన్నా.
నేనేమనలా, నేనేమనలే. నేను తాలింపుకు కూడా బాండి పెట్టేసా.
పోసేనా?
ఏవే బాబు సావ కొడుతున్నావు.
మమ్మీ బా పెద్దరని వద్దన్నారు, తీసుకురాలేదన్నారు.
అమ్మా ఏ ఏంటిది?
అది బుట్ట.
ఏ ఏ అలా సరదా సరదాగా ఇంట్లో పనులన్నీ చేసేసుకొని భోజనం అయితే చేసేసాము. ఆమ్లెట్ మ్యాగీ కోసమే, నాకు ప్రిన్స్ అమ్మకైతే ఆమ్లెట్ లేదనమాట. ఇలా ఫుడ్ అంతా తిన్న తర్వాత అది సండే రోజు అనమాట, Bigg Boss final episode. So trophy ఎవరికి వస్తుందా ఏంటా అని ఈగర్గా ఫోన్లో పెట్టుకొని అయితే చూసామన్నమాట. సో తినేటప్పుడు చక్కగా ఫోన్ అయితే పెట్టుకొని ఆ బిగ్ బాస్ చూసిన తర్వాత మళ్ళీ అది ట్యాబ్లో పెట్టుకొని, అంటే చిన్నగా ఉండేసరికి డిస్ప్లే అంత అర్థం కావట్లేదు, అందుకని మళ్ళీ ట్యాబ్ ఉంటే ట్యాబ్లో పెట్టుకొని అది చూస్తూ ఎంజాయ్ చేసామన్నమాట.
బోర్ కొట్టకూడదని
చూసేటప్పుడు చిప్స్ ప్యాకెట్స్ అవి కూడా అరేంజ్ చేసుకున్నాం. మొత్తానికైతే బిగ్ బాస్ చూసాము, విన్ ఎవరు అనేది చూసేసామన్నమాట. మీరు ఎవరైనా చూసారా లేదా అనేది కామెంట్ చేయండి. మేము పడుకునేంత వరకు పడుకోదండి వీడు ఆటలు చూడండి అర్ధరాత్రి.
కామెడీ చామిడి లక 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 లక
వీడు ఒకడు కొత్తది ఏదో చెప్తున్నాడండి. ఏందిరా నాకు కనపడట్లేదు, నువ్వు నాకు కనపడట్లేదు నువ్వు.
కామెడీ చామిడి చమక్తే హోనా లక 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 లక.
ఆహా, వాడు దాని మీద దండలా వేసుకొని తిరుగుతూ ఆ సౌండ్లు వాడు పన్నెండున్నర.
That is comedy చామిడి చమక్తే హోనా లక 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 లక.
అరే
రే
నాకు అలా చెప్పొద్దు, నచ్చదు.
కామెడీ చామిడి చమక్తే హోనా లక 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 లక. సిగ్గు లేకుండా మేము ఎన్నింటి దాకా మెలుకుతుంటే అన్నింటి దాకా మెలుకుతూ ఉంటాడు. దాన్నే టామిడి జామిడి చమక్తే హోనా లక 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 లక. నీకు తెచ్చుకోవట్లేదు నాన్న నోరు నవ్వడానికి.
అయ్యో ఎత్తుకో.
చాలు చాలు తల్లి చాలు
వీడైతే హాయిగా పడుకున్నాడండి. వీడు బ్యాడ్ బాయ్, ఖజీర్ గాడు బ్యాడ్ బాయ్. చాలే
చాలు. కామెడీ కామెడీ చమక్తే హోనా లక లక.
లకలక అనాలి.
లక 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 లక.
అబ్బా తీ.